बेहद के बेहद की परम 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 बेहद की महाशांति, महाशांति को सोचना है, महाशांति के वायुमंडल को सोचना है। महाशांति का वायुमंडल जो है बेहद के बेहद में, उस वायुमंडल को सोच के और फिर बेहद के बेहद की परम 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 महाशांति के संकल्प करने हैं। इन्हीं संकल्पों से वायुमंडल बदलेगा और स्व परिवर्तन से विश्व परिवर्तन होगा। आज मैं विशेष दिन पर विशेष बेहद के बच्चे जो हैं इनको कुछ कहना चाहती हूँ। इनकी ड्यूटी है बाप का रूप धारण करके जो बेहद के दादाजी ने बेहद का ज्ञान दिया है, ज्ञान समझाया है। देखो बेटा, परम सत्य गुरु, पूर्ण रूप से गुरु, पूर्ण गुरु, वो तो हमारे बेहद के दादाजी हैं। दादाजी ने जो बेहद का ज्ञान दिया है बेहद के बच्चों को, बच्चे अब बाप का रूप धारण करेंगे। जो बच्चे 108 बच्चे बाप का रूप धारण करेंगे, फिर 1008 भी करेंगे, तो बाप का रूप धारण करके विश्व में बाप को प्रत्यक्ष करेंगे। बाप को प्रत्यक्ष करना, बाप समान बनना, यही अब सभी बच्चों को अपनी ड्यूटी करनी है, अपनी ड्यूटी निभानी है। ये मैं बच्चों को जो बाप का परिचय भी दिया, समझाया भी, हिलने डुलने नहीं दिया बच्चों को, वो मेरी ड्यूटी थी, मैंने कोई एहसान नहीं किया। मेरी माँ की ड्यूटी होती है कि बच्चों को बाप का परिचय देके फिर उनको मजबूत बनाना, उनको परम शांति के वाइब्रेशन सिखाना कि परम शांति के संकल्पों से क्या रिजल्ट क्या आएगा। तो अब क्या करना है, बाप का रूप धारण करके विश्व के अंदर बाप को प्रत्यक्ष करना है। बाप और दादा कौन है वो परिचय देना है। सभी बच्चों की ड्यूटी है। बेहद की परम शांति और याद प्यार नमस्ते।
स्व परिवर्तन का अर्थ ही है अपना परिवर्तन कर देना। कहाँ परिवर्तन करना? अपने रूप को बाप के रूप में परिवर्तन करना। अपने जो रूप भी हमारा है उसको बाप के रूप में, बाप की याद में, बेहद के दादाजी की याद में, परम शांति के वाइब्रेशन से अपने रूप को ही बाप के रूप में परिवर्तन करना, इसको कहते हैं स्वपरिवर्तन। अब यही काम रह गया है बेहद के बच्चों का। परम शांति। ये वाक्य रह गया था बताना, अब मैं दोबारा से बताया।
బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము గురు పౌర్ణమి సందర్భంగా బేహద్ మా బేహద్ పిల్లలకు ఇచ్చినటువంటి దివ్య సందేశము హిందీ వీడియో ఇంతవరకు మీరు విన్నారు. దీనికి తెలుగు అనువాదం. బేహద్కే బేహద్ పరం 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 బేహద్ మహాశాంతి హై, మహాశాంతి హై. ఏదైతే బేహద్ యొక్క మహాశాంతి మహాశాంతి ఆలోచించటంతో పరం మహాశాంతి యొక్క వాయుమండలం అనేది తయారవుతూ ఉంటుంది. సోచో బోలో పరం శాంతి, సోచో బోలో పరం శాంతి మిల్ జాయేగా అని బాపూజీ చెప్తూ ఉంటారు. పరం శాంతి యొక్క వాయుమండలం ఏదైతే బేహద్కే బేహద్దుగా ఉన్నదో ఆలోచించాలో అది బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి యొక్క సంకల్పం అనేది ఉంటుంది. సంకల్పాల నుండి కూడా ఈ యొక్క మహా వాయుమండలం కూడా మారిపోతూ ఉంటుంది. సంకల్పంతో సృష్టి జరిగింది, సంకల్పంతో మరి వ్యర్థంగా నెగిటివ్గా అయిపోయింది. అది మళ్ళా పరివర్తన అవ్వాలి అన్న సంకల్పంతో విశ్వ పరివర్తన, విశ్వ కళ్యాణం కూడా ఈరోజు సంకల్పం ద్వారానే జరుగుతూ ఉంటుంది. నేను విశేషమైనటువంటి ఈరోజు మీ అందరికీ కూడా బేహద్దు పిల్లలకి చెప్పదలుచుకున్నది ఇదే నా డ్యూటీ. బాపు యొక్క రూపాన్ని ధారణ చేసి బేహద్ దాదాజీ చెప్పినటువంటి జ్ఞానం ఏదైతే ఇచ్చారో అది అందరికీ అందచేయండి. పరం సత్యమైన గురు పౌర్ణమి రూపంతో గురు పౌర్ణమిగా బేహద్ సద్గురు, సత్యమైన సద్గురు, అవినాశి సద్గురువుని మనం పొందుతూ బేహద్ దాదాజీ సమానంగా, బాప్ సమానంగా కావాలి. బాపు రూపాన్ని ధారణ చేయాలి. దాదాజీ ఏదైతే మనకు జ్ఞానము ఇచ్చారో అది బేహద్ అనంతమైన జ్ఞానం.
కాబట్టి ఇది ఏదైతే పిల్లలు వింటూ ఉన్నారో బాపు యొక్క స్వరూపము మీ రూపమే, బాపు స్వరూపమే మీ స్వరూపంగా కావాలి. మీ లోపల బాపు స్వరూపం అందరికీ కనిపింప చేయాలి. ఏ పిల్లలైతే 108 ఉన్నారో వాళ్ళు బాపు యొక్క రూపాన్ని ధారణ చేయగలరు. 1008 కూడా చేస్తారు. విశ్వంలో బాపుని ప్రత్యక్షం చేస్తారు. అంటే బచ్చో మే బాపు దిఖాయి దేగా అని మురళి పాయింట్ ఉంది. అంతిమంలో బాపు విశ్వంలో పిల్లల ద్వారానే ప్రత్యక్షం అవుతారు. పిల్లలే తండ్రిని ప్రత్యక్షం చెయ్యాలి అని. బాపుని ప్రత్యక్షం చేస్తే బాపు సమానంగా కాగలుగుతారు. పిల్లలందరూ తమ తమ డ్యూటీని చెయ్యండి. తమ డ్యూటీని నిభాయించినప్పుడే, అంటే సంభాళించినప్పుడే బాపు పిల్లల లోపల నుంచి కనపడతారు. నేను పిల్లలకి కూడా అదే చెప్తూ ఉన్నాను. బాపు పరిచయాన్ని అందరికీ ఇవ్వండి, డిలే చెయ్యవద్దు, డిలే is danger అంటారు. పిల్లలకి చెప్పడం నా యొక్క డ్యూటీ. నేనైతే మరి డిలే చేయటం లేదు, అనుభూతి పొందుతూ ఉన్నాను. మరి మా పిల్లల ఎక్కువ కర్తవ్య బోధన చెయ్యాలి, తీర్చిదిద్దాలి, తండ్రి సమానంగా తయారు చేయటం, పిల్లల ఎక్కువను తయారు చేయటం. మరి పిల్లలు బాపు యొక్క పరిచయం ఇస్తూ ఉంటే మీరు దృఢంగా అవుతారు. పరం శాంతి వైబ్రేషన్స్ను కూడా అంతటా వ్యాపింపజేయండి. పరం శాంతి సంకల్పంతో రిజల్ట్ తప్పకుండా వస్తుంది. మనం ఏం చేయాలి? బాపు రూపాన్ని ధారణ చేసి విశ్వం లోపల బాపుని ప్రత్యక్షం చేద్దాము. బాపు మరియు దాదా ఎవరు మన పరిచయం ఇవ్వండి. సత్యమైనటువంటి పిల్లలకు నేను, పిల్లలందరికీ, బేహద్ పిల్లలందరికీ నేను ఈ డ్యూటీని ఇస్తూ ఉన్నాను. బేహద్ పరం మహాశాంతి యాద్భ్యా నమస్తే. పరివర్తన యొక్క అర్థం ఏంటి అంటే ఫరిస్తా స్వరూపాన్ని ధారణ చేసి స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేయటం, బాపు రూపంని మీ రూపంలో కనిపింప చేయటం. అంటే మీ రూపం బాపు రూపంలోకి మారిపోవటమే అసలైన పరివర్తన. ఇదే స్వపరివర్తన. తమను తమ రూపాన్ని మరి బాపులాగా మార్చుకోవాలి అంటే సదా నిరంతరం బాపు స్మృతిలో ఉండాలి. బేహద్ దాదాజీని మనసులో, స్మృతిలో, బుద్ధిలో, కృతిలో, వ్యవహారంలో పెట్టుకుంటే అప్పుడు రూపం మారిపోతుంది. పరం శాంతి వైబ్రేషన్లతోటి తన రూపమును బాపు రూపంగా మార్చుకోవచ్చు. దీన్నే అంటారు పరివర్తన అని. ఇప్పుడు ఈ పని మనం చేయాల్సింది మిగిలి ఉంది. ఇదే మనం చేయాల్సిన బేహద్దు సేవ. కాబట్టి బేహద్దు పిల్లలకి బేహద్దు మహావాక్యాలు చెప్తూ ఉన్నాను. చెప్పాల్సిన డ్యూటీ మళ్ళా రిపీట్ చేస్తున్నాను అనుకోవద్దు. బాపూజీ సందేశం, బాపూజీ రూపాన్ని తోటి మీరందరికీ అందించండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో రోజు బాపూజీ అద్భుతమైన పరమ సద్గురు సద్గతిని మార్గంలోకి తీసుకుని వెళ్ళేటువంటి విద్యను, బేహద్దు పరమ జ్ఞానమును, ఏ పుస్తకాల్లో లేనటువంటి జ్ఞానమును మరల దివ్య దృష్టితోటి బాపూజీ టైం ట్రావెల్ ఆత్మస్వరూపంలో ఉండి చూస్తూ బేహద్ అనంత సృష్టి యొక్క ఆది మధ్య అంత జ్ఞానంను మనకు వినిపిస్తూ ఉన్నారు. ముక్తి జీవన్ముక్తి ఇచ్చి సద్గతినిచ్చి తీసుకుని వెళ్ళేటువంటి తండ్రిని ఈ జ్ఞానమును మీరు పూర్తిగా వినటానికి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ అందుతూ ఉంటాయి. సేవ తోటి భాగ్యం లభిస్తుంది, ప్రాప్తి లభిస్తుంది. మీ యొక్క వికర్మలు కూడా వినాశనం అవుతాయి. తనువు, మనసు, ధనం, సమయం, సంకల్పం, శక్తితోటి సేవ చేసిన వాళ్ళు చాలా ముందుకు వెళుతూ ఉంటారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.